గత ప్రభుత్వాలకు, పాలకులకు భిన్నంగా కడప జిల్లా Mydukur లో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తనదైన పంతాలో దూసుకుపోతున్నారు. ఎన్ఆర్జీఎస్ నిధులతో నియోజకవర్గ పరిధిలోని శ్మశాన వాటికలను ఆక్రమణలకు గురి కాకుండా ఆధునిక హంగులతో పునరుద్ధరణకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో భాగంగా తొలి దశలో నియోజకవర్గంలో 61 శ్మశానాల పునరుద్ధరణకు నిధులు మంజూరవ్వగా, మొట్టమొదటగా Mydukur మండల పరిధిలోని డయాంఖాన్పల్లె గ్రామంలో ఆధునిక హంగులతో పునరుద్ధరించిన శ్మశాన వాటికను ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ లాంఛనంగా ప్రారంభించారు.
మన ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలో ఎక్కడే కానీ ఏ దీని మీద ఎన్ఆర్జీసీ గ్రాంట్తో ఎక్కడే కానీ శ్మశాన వాటికి అప్పులు చేసిన దాఖలా ఎక్కడ లేవు. మన ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలో లేదు ఎక్కడ. దీని మీద ఖచ్చితంగా దీనికి అప్రూవ్ చేయాలని చెప్పి ఉద్దేశంతో దీని వెనకాల ఎంతో కృషి చేసినాం. దీని మామూలుగా అయితే శ్మశానము అనే వర్డింగ్ అయితే ఎక్కడ ఇచ్చే అవకాశం లేదు ఎంపీ మామూలు ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ కింద. దీనికి ఒక చిన్న క్లాజ్ ఉంది, క్రిమిటోరియం కింద ఇవ్వచ్చు అనే ఒక చిన్న వర్డింగ్ ఉంది. అది బేస్ చేసుకొని సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారి దగ్గర కూర్చొని ఎంతో ప్రయత్నం చేస్తే అది శాంక్షన్ చేసిండ్రు. శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోయిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఇమీడియట్ శాంక్షన్ చేసి సుమారుగా మన నియోజకవర్గానికి 61 శాంక్షన్ చేసిండ్రు. 61 శాంక్షన్ చేస్తే సుమారుగా నా ఆశయం ఏంటంటే, శ్మశానం అనేది మనం చనిపోయిన తర్వాత తీసుకొచ్చి ప్రశాంతంగా ఇక్కడ వేసి ఇక్కడ వాతావరణం చేయాల ఆలోచన నాకు ఉండేది. అంటే ఇది పార్టీలకు అతీతంగా, ఏ పార్టీలు కాదు, ప్రతి ఊర్లో అందరికీ సమానంగా మనం ఏదో చేయాలి, మన నియోజకవర్గంలో శ్మశానం డెవలప్ చేయాలనే ఆశయంతో ఈ శ్మశానం ఒకటి ఓపెన్ చేస్తే దీని వెనకాల ఉన్నటువంటి సమస్యలు ఎన్ని ఉన్నాయంటే, మామూలుగా అయితే శ్మశానం కట్టడానికి ఓన్లీ 30-40 సెంట్లు అందరూ ఆక్యుపై చేసుకుంటూ వచ్చేసిండ్రు. ప్రతి గ్రామంలో కూడా ఆక్యుపై చేసేసారు. దాన్ని చేయమంటే ఎవరు ఒకరు కూడా బాధ్యత తీసుకొని దాన్ని సరిచేసే పరిస్థితి లేదు. ఈరోజు శ్మశానం అప్రూవ్ చేసిన తర్వాత ఇమీడియట్ అధికారులు మన ఎంఆర్ఓ గారు కానీ, ప్లస్ మన పిఆర్ అధికారులు కానీ, ప్లస్ మన ఎంపీడీఓ గారు కానీ, ఏపీఓ గారు అందరూ కలిసి దాన్ని సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత what ever ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఉదాహరణకు బ్రహ్మంగారి మఠంలో ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఆ బ్రహ్మంగారి మఠము మండలము పెద్ద బ్రహ్మంగారి మఠం. ఆ మఠంలో శ్మశానానికి ఎంత ఉన్నది? ఓన్లీ 30-40 సెంట్లు కన్నా ఎక్కువ లేదు. ఆ ఊర్లో అందరూ వచ్చినా కూడా అందరికీ జాగా ఉండేది కాదు. అంటే బ్రహ్మంగారి మఠము సుమారు 10,000 మంది పాపులేషన్ ఉంది. 10,000 మందికి ఓన్లీ 40 సెంట్లు మాత్రం స్థలం ఉన్నది. ఇప్పుడు మనం ఈ శ్మశానం శాంక్షన్ అయిందో ఈ డిపార్ట్మెంట్పై సర్వే చేస్తే 10 ఎకరాలు శ్మశాన ల్యాండ్ ఉంది. అలా ఉండే కూడా అందరూ ఆక్యుపై చేసుకుని ఓన్లీ 40 సెంట్లు మాత్రం ఉంది. ఇది ఎప్పుడు అప్రూవల్ అయిందో అధికారులపై శ్మశాన సర్వే చేస్తే 10 ఎకరాలు బయటపడింది. మొన్ననే మన కలెక్టర్ గారు కూడా అదే ప్లేస్కి వచ్చి చూసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ లోపల శ్మశాన కట్టాలని చెప్పి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మన నియోజకవర్గం సుమారు ఇప్పుడు శాంక్షన్ చేసి సుమారు 6-7 నెలలు అయిపోయింది ఈ శ్మశానాలు. అందరి అందరికీ మార్కౌట్ ఇచ్చారు, అయినా ఎవరు చేయలే. ఫస్ట్ మొట్టమొదటిసారిగా కృష్ణారెడ్డి నిజంగా కృష్ణారెడ్డికి అభినందించాలా. ఎవరు చేయనటువంటిది ఫస్ట్ టైం ఓపెన్ చేసి ఈరోజు శ్మశానానికి చేసేందుకు నిజంగా ఆ ఊరి మీద ఎంత శ్రద్ధ ఎంత ఉండేది అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది ఒకరోజు చేసేది కాదు, ఒకసారి చేస్తే జీవితాంతం నిలబడిపోతుంది. జీవితాంతం నిలబడినాక ఏ ఊళ్ళో కూడా ఏమైనా అడిగినా కూడా నేను కట్టించినానని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకే నేను ప్రతి ఊళ్ళో కూడా ఎవరికంటే వాళ్ళకి ఇవ్వలే, ఆ ఊరు లీడర్లే చేయమని చెప్తున్నా. ఎందుకంటే ఆ ఊరు లీడర్ చేస్తే నా ఊర్లో నేను శ్మశానం కట్టినాము, చనిపోయినప్పుడల్లా ప్రతి ఒక్కరు వస్తారు. ఇదికంటే ఓన్లీ ఆ చనిపోయినప్పుడు ఓన్లీ ఊరు వాళ్ళు కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులందరూ వస్తారు ఇక్కడికి. వచ్చినప్పుడు ఈ ప్రదేశం చూసిన తర్వాత వాళ్ళకు కూడా సంతోషం అనిపిస్తుంది. అటువంటి పరిస్థితి ఆ ఊరు గ్రామస్తులు చేస్తే గిన నేను చేసిన గర్వంగా చెప్పుకునే కూడా ఒక మంచి అవకాశం. ఏదైనా పని చేస్తే ఊర్లో పని చేస్తే ఎవరు గుర్తుండదు, ఇటువంటి పని చేస్తే ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఖచ్చితంగా మన 61 శాంక్షన్ చేసినా కూడా ఎవరు ముందుకు వచ్చేయలే. ఏదో డబ్బులు రావనే ఆలోచన మీకు ఉండొచ్చు, కానీ ఇది ఎన్ఆర్జీసీ గ్రాంటు, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, మీరు ఎవరు దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇది మార్చి లోపల గ్రాంట్ ఉంటుంది కాబట్టి మార్చి లోపల మీరు చేస్తే మీకు మార్చి లోపల గ్రాంట్ వచ్చి తొందరగా కూడా మీ అకౌంట్ కూడా డబ్బులు వస్తుంది. ఖచ్చితంగా మన నాయకులు కూడా చెప్పేది ఏంటంటే నిర్లక్ష్యం చేయకుండా, ఇప్పుడు భీమట్ట మండలం ఉంది, భీమట్ట మండలంలో 13 శాంక్షన్ చేశాం. చాపాడు మండలం ఉంది, 11 శాంక్షన్ చేసినాం. దూరు మండలంలో 9 శాంక్షన్ చేయించినాం. కాజీపేట మండలంలో 15 చేయించినాం. అదే రకంగా మైదుకూరులో 13, మొత్తం 61 శాంక్షన్ చేస్తే ఓన్లీ ఒకటే ఒకటి ఈరోజు ఓపెన్ చేశాం. కాబట్టి మన కార్యకర్తలకు మన లీడర్లు చెప్పేది ఇప్పుడు, ఎందుకంటే కాజీపేట సుమారు 15 శాంక్షన్ చేయించినాను, ఒకటి కూడా శాంక్షన్ చేయలే, ఇంకా ఒకటి కూడా కంప్లీట్ కాలే. అందుకు ఒక అట్లా కాదు, ప్రతి ఊర్లో శాంక్షన్ మీరు ఎందుకంటే మీరు ఎంత ఉత్సాహంగా చేస్తే నేను ఇంకా అంత ఎక్కువ అప్పుడు శాంక్షన్ చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే మేము అనుకున్న ఆశయాన్ని ఫస్ట్ కంప్లీట్ చేసి అయిపించినందుకు ముఖ్యంగా కృష్ణారెడ్డికి అభినందన తెలియాలి. అందరూ ఒకసారి చేసినా కృష్ణారెడ్డి ముందుండి తొందరగా కంప్లీట్ చేసేందుకు కృష్ణారెడ్డిని అభినందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.